నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు ధన. ముందుగా హెడ్లైన్స్. బూర్గుపల్లి శేషారావు ఆధ్వర్యంలో నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సభకు భారీగా తరలి వెళ్లిన తెలుగు తమ్ముళ్లు, జన సైనికులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బూర్గుపల్లి శేషారావు ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా పోలిపల్లిలో ఈ రోజు జరగనున్న నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సభకు వేలివెన్ను గ్రామం నుండి సుమారు 1800 మంది తెలుగు తమ్ముళ్లు, జన సైనికులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా బూర్గుపల్లి శేషారావు మాట్లాడుతూ, ఈ రోజు జరగబోయే సభలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేనని పవన్ కళ్యాణ్, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పాల్గొంటున్నారని, ఈ సభను జయప్రదం చేసేందుకు ప్రతి ఒక్కరూ నడుము బిగించి ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జి బూరుగుపల్లి శేషారావు మరియు జనసేన జిల్లా నాయకులు పాల వీరస్వామి జెండాలను ఊపి ప్రారంభించారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం వేలివెన్ను గ్రామం నుండి విజయనగరం జిల్లా పోలిపల్లి గ్రామం వరకు సుమారు 200 కార్లు, బస్సులతో ర్యాలీగా బయలుదేరి వెళ్లారు.
ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మరువలేనటువంటి రోజు. ఈ ఆంధ్రప్రదేశ్ దశ దిశ నిర్దేశానికి ఒక శుభ పరిణామంగా మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోవచ్చు. ఎంచేతంటే ఈ యువగళం నవశకంగా మారి అలాగే జనగళంగా కూడా మారి ఈ రోజున మన యువనేత నారా లోకేష్ బాబు 3200 కిలోమీటర్ల పైన సుమారుగా 90 నియోజకవర్గాల్ని కవర్ చేస్తూ ఆయన చేసినటువంటి యువగళం పాదయాత్ర మరి ఈ ముగింపు సభకి విశేషత చాలా ఉంది. మరి ఈవేళ ఒకే వేదికపైకి ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఈ రాష్ట్ర అభివృద్ధిని, ఈ రాష్ట్ర సంక్షేమాన్ని కాపాడాలనేటటువంటి ఉద్దేశంతో ఓ ప్రక్కన తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరో ప్రక్కన జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నందమూరి నటసింహం బాలయ్య బాబు గారు, అలాగే మన యువనేత నారా లోకేష్ బాబు గారు పాల్గొని చేసేటటువంటి ఒక సభ ఏదైతే ఉందో ఇది చరిత్రని తిరగరాయిపోతా ఉంది. ఈ రాష్ట్ర వైఫల్యాల్ని, ఈ రాష్ట్ర అధోగతిని మళ్ళీ గాడిలో పెట్టి పట్టాలపైన ఎక్కించి మళ్ళీ అభివృద్ధి పదం వైపు, సంక్షేమం వైపు ఈ తెలుగువాడి ప్రతి ఒక్కడి ఆనందం చూసేటటువంటి విధంగా రాబోయే రోజుల్లో ఈ సభ నిలిచిపోనుంది. రాబోయే 2024 ఎన్నికల శంఖారావం సభకు ముందు వెనక అనేటటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఉండబోతా ఉందని ప్రజానీకం అందరూ కూడా ఆశిస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మా నిడదవోలు నియోజకవర్గం నుంచి సుమారు 200 కార్లు, బస్సులు, వ్యాన్లు అన్నీ కలిపి మరి 1800 మంది జనంతో సమావేశానికి భోగాపురం దగ్గర నెల్లిమర్ల నియోజకవర్గానికి వెళ్తాం జరుగుతూ ఉంది. మరి ఈ సమావేశానికి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఆశీస్సులు పూర్తిగా ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ తెలుగుదేశం యువనేత నారా లోకేష్ గారి యువగళ పాదయాత్ర ముగింపు సభకు నిడదవోలు నియోజకవర్గం నుండి నిడదవోలు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బీవీపీ శేషారావు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం అలాగే జనసేన రెండు పార్టీలు కలిసి యువగళ ముగింపు సభకు భారీ ఎత్తున 200 కార్లు, అలాగే బస్సులు, వ్యాన్లు, ఇలాగ వారి వారి సొంత వాహనాల్లో భారీ ఎత్తున ఒక 2000 మంది పైసలు జనంతో ఈరోజు యువగళ ముగింపు సభకు శాస్త్రరావు గారి ఆధ్వర్యంలో బయలుదేరడం జరుగుతుంది. ఈ సభ జనసేన తెలుగుదేశం యొక్క పట్టాభిషేకం సభని ఈ విధంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే ఇది ఒక శుభ పరిణామం. ఈ రెండు పార్టీలు కలిస్తేనే కనుక రేపు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని దిశ నిర్దేశం గాల్లో పెట్టడానికి వీలవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తించి ఈ జగనాసుడిని తరిమి కొట్టాలంటే కనుక రెండు పార్టీల యొక్క సంకీర్ణ ప్రభుత్వం రావాలి. దానికి మీరందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు యువగళం ముగింపు సభకు భారీగా తరలివచ్చి జయప్రదం చేయాలని నేను ఆశిస్తున్నాను. నమస్కారం.
శేషారావు నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జనసేన! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం!